హాయ్ అండి, నేను Shivani. Welcome back to my channel Itlu Sivani. ఈ video లేడీస్కి చాలా ఇష్టమైన video, ఇంకా జెంట్స్కి అయితే చాలా కష్టమైన video. ముందే చెప్పేస్తున్నాను, ఎందుకో చూడండి. ఈ పార్సెల్స్ అన్నీ ఆన్లైన్లో వచ్చిన బట్టలండి. ఈ బట్టలన్నీ ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, ఇన్ని పార్సెల్స్ ఎందుకు వచ్చాయి, ఇవన్నీ సాగతీయకుండా సింపుల్గా అన్బాక్స్ చేస్తూ క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది, ఇంకా ఎందుకు ఇన్ని తీసుకున్నాను అన్నీ మీకు చెప్పేస్తాను. ఈ పార్సెల్స్ అన్నీ ఎందుకు తీసుకున్నాను అంటే, మేము ఇండియా వచ్చేసి మేము ఇండియా విజిట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో యూట్యూబ్లో చూసి నాకు నచ్చి నేను ఆర్డర్ పెట్టుకున్న బట్టలు ఇవన్నీ. క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది అనేది చెప్తాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నార్మల్ పంజాబీ డ్రెస్ లాగా చుడిదార్ టైపు చూడండి, ఇలా వస్తుంది. ఫుల్ కర్దానా వర్క్, ఇంకా సింపుల్ ఫ్లోరల్ ప్రింట్, సింపుల్గా ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది. మీకు క్యామ్లో ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అలాగే ఉంది. దీనికి బాటమ్ ఇంకా దుప్పట్టా కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి నేను యూట్యూబ్లో తీసుకున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి నాకు థర్టీన్ హండ్రెడ్ పడింది. ఇంకా ఈ శారీ అయితే మోస్ట్ ట్రెండింగ్ శారీ అని చెప్పచ్చు. సీతారామం శారీస్ లాస్ట్ ఇయర్ బాగా హిట్ అయ్యాయి. దాని తర్వాత ఇదే ప్యాటర్న్లో బాగా హిట్ అయిన శారీ ఇది. చూడండి, సేమ్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజు ఫుల్లీ స్టిచ్డ్ వచ్చిందండి. ఇంకా ఇదైతే శారీ. శారీ అయితే జార్జెట్ చాలా మెత్తగా ఉంది. నేను తీసుకునేటప్పుడు ఒక ఒక ఛానల్ చూసి ప్రైస్ అడిగితే సిక్స్టీన్ ఫిఫ్టీ చెప్పారు. తర్వాత వేరే కలెక్షన్ వేరే కలెక్షన్లో నేను చూశాను, అందులో టెన్ ఫిఫ్టీ సంథింగ్ చెప్పారు, ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. సో నేను చెప్పే ప్రైజెస్కి బట్టల క్లాత్కి నేను పెట్టిన ప్రైస్ కరెక్టో కాదో కామెంట్ చేయండి. ఇంకా సేమ్ కలెక్షన్ మీలో ఎవరైనా తీసుకొని ఉంటే మీరు ఎంతకు తీసుకున్నారో కామెంట్ చేయండి.
ఇదైతే lavender colour sari, double colour వచ్చింది. ఇది కూడా ఒక టూ మంత్స్ బ్యాక్ ఆర్డర్ పెట్టుకున్నాను, అంటే ఇక్కడికి వచ్చే ముందే ఆర్డర్ చేశాను. ఇది టూ మంత్స్ బ్యాక్ చాలా ట్రెండింగ్ లో ఉంది, ఇప్పుడు కూడా ట్రెండింగ్ లోనే ఉంది. ఇది కూడా స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇక ఈ టైప్ ఆఫ్ శారీస్ ఎవరైనా తీసుకొని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎంత ప్రైస్ పడిందో. ఇది హ్యాండ్ పెయింట్ శారీ అండి. ఇది కూడా స్టిచ్డ్ బ్లౌజు. ఈ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే నాకు almost three thousand two hundred పడింది. వీడియోలో చూసినప్పుడు బాగానే అనిపించింది, కానీ క్లాత్ క్వాలిటీ అంత లేదనిపిస్తుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అంత ప్రైస్ ఉండదు అనిపిస్తుంది. ఫొటోస్కి అయితే బాగానే ఉంటుంది చూడండి. సింగపూర్లో ఉన్నప్పుడు ఏ చిన్న డ్రెస్ తీసుకున్నా seventy dollars eighty dollars price చెప్పేవాళ్ళండి. అక్కడ ఒక్క డ్రెస్కి పెట్టే ప్రైస్ ఇక్కడ ఈజీగా రెండు డ్రెస్సులు పర్చేస్ చేయొచ్చు. సో అందుకని నాకు ఎప్పుడన్నా బాగా నచ్చిన బట్టలు కానీ, లేదు క్వాలిటీ బాగుంది అని ఫీడ్బ్యాక్ వచ్చినా అలాంటివి ఆర్డర్ చేస్తూ ఉంటాను. అలా చేస్తే ఎప్పుడైనా మేము ఇక్కడికి వచ్చినప్పుడు సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో వచ్చినప్పుడు ఈజీగా మనం తీసుకోవచ్చు అని చెప్పేసి అప్పుడే ఆర్డర్ చేస్తూ ఉంటాను. ఈ బట్టలన్నీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఆర్డర్ పెట్టినవండి, ఒక్కసారి అయితే పెట్టలేదు. అండ్ ఇవి ఎవరో నాకు పంపించినవి కాదు, ప్రమోషన్ అంతకన్నా కాదు. ఇవన్నీ నాకై నేను ఆర్డర్ చేసుకున్న బట్టలు. వీటిల్లో ఏవైనా మీకు బాగా నచ్చితే ఎక్కడ తీసుకున్నాను అని తెలియాలంటే కమెంట్ చేయండి, నేను వాళ్ళ అడ్రస్ అంతా పింక్ చేస్తాను. ఈ శారీ అయితే అల్టిమేట్ అండి, అస్సలు నమ్మరు. స్టిచ్డ్ బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజు, ఇంకా ఇది జార్జెట్ జార్జెట్ శారీ, చాలా మెత్తగా ఉంది. ఈ శారీ అయితే నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇదైతే నేను అసలు ఇమాజిన్ కూడా చేయలేదు, చాలా బాగా అనిపించింది ఈ శారీ తీసుకున్నాక. ఇంటికి వచ్చాక మా వాళ్ళు కూడా బాగుంది క్వాలిటీ, అసలు ఆ ప్రైస్కి వచ్చిందా అన్నారు, అంత బాగా అనిపించింది. ఇంకా ఈ డ్రెస్ అయితే యూట్యూబ్లోనే చెన్నై నుంచి ఎవరో మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పి ఒక షార్ట్లో కనిపించింది. ఫస్ట్ అయితే నేను నమ్మలేదు ఇలా చాలా ఫ్రాడ్స్ ఉంటారని, బట్ ఫీడ్బ్యాక్స్ అవన్నీ నాకు పర్సనల్గా పింక్ చేశారు. బాగా అనిపించి సరే ట్రై చేద్దామని ఈ డ్రెస్ తీసుకున్నాను. ప్లెయిన్ జార్జెట్ మెటీరియల్ డ్రెస్ కుట్టించి దాని మీద ఇలా బీడ్స్ తోటి వర్క్ చేసి ఉంచారు. ఇది కూడా నాకు అరౌండ్ నైన్ ఫిఫ్టీ సంథింగ్ పడింది. ఓన్లీ టాపే ఇది. ఇక్కడికి వచ్చాక డీప్ నెక్ అవుతుందేమోనని డౌట్గా ఉంది. నేను ఇంతవరకు ట్రయల్ చేయలేదు, ట్రయల్ చేశాక చెప్తాను. ఆ డ్రెస్ క్వాలిటీ బాగుంది అని చూసుకున్నాక, ఇంట్లో వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చాక ఈ డ్రెస్ ఆర్డర్ చేశానండి. ఇదైతే వాళ్ళ దగ్గర నాకు థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాక ఇంకొక పేజ్లో ఇంకొక షార్ట్స్ వీడియోస్లో చూస్తే ట్రిపుల్ నైన్కి ఇలాంటి డ్రెస్సులు ఇస్తూ ఉన్నారు. బట్ అప్పటికే నేను ఆర్డర్ పెట్టేశాను. బట్ క్వాలిటీ అయితే బాగా అనిపించింది. ఇక ఇవి రెండు అయితే నార్మల్ పంజాబీ డ్రెస్సెస్ లాగా అండి. నేను ఎక్కువ మోస్ట్లీ అవే ప్రిఫర్ చేస్తుంటాను. సో అవి రెడీమేడ్స్ ఎందుకు తెప్పించుకున్నాను అంటే, ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది కదా, ఇది మా అత్తయ్య గారు మెటీరియల్ తీసుకున్నారు. బాగా స్టిచ్ చేయిద్దామని చెప్పి సిక్స్ ఫిఫ్టీ పే చేసి మరి ఒక మిషన్ దగ్గర ఇస్తే వాళ్ళు దాన్ని ఇంత వెరైటీగా స్టిచ్ చేశారు. సరే, ఇక ఈ స్టిచ్చింగ్ డిజైన్ చూశాక భయమేసింది మళ్ళీ ఇవ్వడానికి, అందుకే మ్యాక్సిమం రెడీమేడ్ పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా మన యూట్యూబ్లోనే చూసి తీసుకున్నానండి. లిటరల్లీ ఈ డ్రెస్ నాకు ట్రిపుల్ నైన్ పడింది. ఇదే డ్రెస్సు నిన్న మేము షిరిడి వెళ్ళినప్పుడు సేమ్ డిటో ఇదే కలర్ డిజైన్ కూడా ఇదే సేమ్ డ్రెస్ సిక్స్టీన్ హండ్రెడ్ చెప్పారు. తర్వాత ఇంటికి వచ్చాక చూసుకుంటే సేమే అనిపించింది. ఓపెన్ చేసి చూశాను, యాజ్ it is అక్కడ మ్యానిక్వీన్కి ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. అక్కడ సిక్స్టీన్ హండ్రెడ్, ఇక్కడ ట్రిపుల్ నైన్కి వచ్చింది ఆఫర్లో. ఇదైతే శారీ అండి. మేము సింగపూర్ వెళ్ళి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందని చెప్పాను కదా. మేము సింగపూర్ వెళ్ళిన ట్వంటీ డేస్లో ఏమో ఆఫర్లో ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. అప్పటి నుంచి ఇలాగే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే బాగా అనిపించింది. అప్పట్లో ఈ కట్ వర్క్ అంతా బాగా ట్రెండింగ్లో ఉంది. ఇప్పటికి కూడా కట్ వర్క్ బాగా ట్రెండ్లో ఉంది కదా. సో దీనికి స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇది కూడా ఈ కలర్ కొంచెం డౌట్గా అనిపించింది నాకు, బట్ తీసుకున్నాను. ఎల్లో కలరు బాగుంది. శారీ అయితే సాఫ్ట్గా ఉంది. ఇది కూడా స్టిచ్డ్ బ్లౌజే.
ఇలా వస్తుంది వీ నెక్. బ్యాక్ డీప్ అయిపోతుందేమోనని డౌట్గా ఉంది. నేను చూపించిన డ్రెస్సెస్లో మీకు ఏవైనా బాగా నచ్చి కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చూసిన వెంటనే నేను ఎక్కడ తీసుకున్నానో ప్రైస్తో సహా మీకు మీ కామెంట్స్కి రిప్లై చేస్తాను. ఎంత ప్రైస్ పడింది, ఎక్కడ తీసుకున్నాను అన్నీ మీకు క్లారిటీగా చెప్తాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ డ్రెస్ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇప్పుడు చూపించిన అన్ని డ్రెస్సెస్ ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఇది యాక్చువల్గా నేను వేరే డ్రెస్ కోసం, వర్క్ చేసిన డ్రెస్ కోసం ఆర్డర్ పెట్టాను. మనీ పే చేసిన టూ డేస్కి అయిపోయాయి స్టాక్ అని చెప్పారు. సరే రీఫండ్ చేస్తారా అంటే రీఫండ్ లేదు మేడం అన్నారు. యాక్చువల్గా వాళ్ళదే మిస్టేక్, బట్ ఇక ఇవ్వము అని చెప్పేసరికి అసలే వేస్ట్ అయ్యే కంటే ఏదో ఒకటి బెటర్ అని దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఫైనల్ డ్రెస్. ఇదండి ఈరోజు video. ఈ video లో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చింది, ఏ డ్రెస్ ప్రైస్ రీజనబుల్గా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఒకటి రెండు డ్రెస్సులకి ప్రైస్ చెప్పలేదు, నేను చెప్పిన ప్రైజెస్ని బట్టి వాటి ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి. ఇంకో మంచి video తో మళ్ళీ వస్తాను. Thank you so much.